విశ్వం యొక్క మహాకాల చక్రంలో మనుష్యులకి పగలు మరియు రాత్రి ఉన్నట్లుగా సృష్టికర్త అయిన బ్రహ్మకు కల్పాలు అని ఉంటాయి. ఒక్కో కల్పము కొన్ని మిలియన్ సంవత్సరాలు సాగుతుంది. అలా సాగుతున్న సమయంలో బ్రహ్మకు అలసట వచ్చినది. అలసటలో బ్రహ్మ ఆవలించగా ఒక అసాధారణమైన విషయం జరిగింది. ఆయన నోట్లోంచి కొంత వేద భాగము బయటికి వచ్చినది. ఆ సందర్భాన్ని ఆసరాగా తీసుకున్న హయగ్రీవుడు అనే దుష్ట రాక్షసుడు ఆ వేదములను సముద్రం లోతుల్లో దాచిపెట్టాడు. ఈ పరిస్థితిని నయం చెయ్యడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం తీసుకుని ఆ వేద భాగమును తిరిగి తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. అదే సమయంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు నదీ తీరంలో సంధ్యావందనం చేసుకుంటూ ఉండగా ఆయన చేతిలో ఒక చిన్న ప్రకాశవంతమైన చాప కనిపించినది. ఆ చాప మాటలాడుతూ, రాజా, పెద్ద చేపల నుండి నన్ను కాపాడండి అని వేడుకుంది. సత్యవ్రతుడు దయతో ఆ చాపను ఒక చిన్న పాత్రలో ఉంచాడు. అయితే ఆశ్చర్యకరమైన రీతిలో ఆ చాప వేగంగా పెరగడం మొదలుపెట్టినది. ఆ పాత్రను దాటి, పుంతలు దాటి, చెరువులు దాటి, సముద్రాన్ని కూడా సరిపడినంత పెద్దగా పెరగసాగింది. ఈ వింతను చూసిన సత్యవ్రతుడు తన చేతులు జోడించి, మీరు శ్రీ మహావిష్ణువు కదా అని వినయముతో అడిగాడు. అప్పుడు ఆ విష్ణువు స్పందించి, రాజా, నేటికి 7 రోజుల తరువాత ఒక మహా జలప్రళయము భూమిని ముంచివేస్తున్నది. అందుకని సృష్టి ప్రారంభానికి కావలసిన విత్తనాలు, మొక్కలు, ప్రతి జాతి జంతువ జత మరియు జ్ఞానుల అందరినీ ఒక నావలో సేకరించండి. నేను మీకు మార్గం చూపించి సృష్టి పునరుద్ధరించబడడానికి సహాయపడతాను అని చెప్పారు. సత్యవ్రతుడు ఆ నావను సిద్ధం చేస్తూ ఉన్న సమయంలో మత్స్యావతారం తీసుకున్న ఆ మహావిష్ణువు వేదములను తిరిగి తీసుకురావడానికి సముద్రంలో వెతకడం మొదలుపెట్టారు. హయగ్రీవుడు వాటిని ఇవ్వడానికి నిరాకరించినప్పుడు విష్ణువు అతనితో తీవ్రమైన యుద్ధంలోకి దిగాడు. అయితే మత్స్యావతారంలో ఉన్న విష్ణువు హయగ్రీవుడిపై విజయాన్ని సాధించి వేదాలని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. అవసరమైనవన్నీ స్వీకరించిన సత్యవ్రతుడు తన నావను సిద్ధం చేశారు. 7 రోజుల తరువాత మహాప్రళయము ఆరంభమైనది. మొత్తం భూమిని నీళ్లతో ముంచివేసినది. ఆ సమయంలో ఒక మహా పెద్ద చాప వచ్చి సత్యవ్రతుని నావను తన కొమ్ముకు కట్టుకుని ఉగ్ర జలధారల్లో భద్రంగా తీసుకువెళ్ళింది. మహాప్రళయం ముగిసిన తర్వాత నావలో ఉన్న జీవరాశులు, మొక్కలు, జంతువులన్నీ మరియు వేదజ్ఞుల్ని భద్రంగా భూమిపై స్థాపించి సృష్టిని తిరిగి పునరుద్ధరించేలా చేశారు ఆ మహావిష్ణువు. వేదాలను బ్రహ్మకు తిరిగి అప్పగించి విశ్వం పునరుద్ధరించబడడానికి, సృష్టి మరియు సమతుల్యత తిరిగి సాధింపబడడానికి మహావిష్ణువు ఎంతో సాయం చేశారు.